ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ఈరోజు ఒక బాధాకరమైన విషయాన్ని మీకు పంచుకోవడానికి ఈ రీతిగా మీ ముందుకు రావడం జరిగింది. పాస్టర్ జోసెఫ్ గారు చాలా అద్భుతంగా ప్రభు పరిచర్యలో వాడబడుతున్నటువంటి దైవజనులు, తెలుగు రెండు రాష్ట్రాల్లో చాలా అద్భుతంగా మరి అందరికీ సుపరిచితులైనటువంటి దైవజనులు. ఈరోజు హఠాత్ మరణము సంభవించింది. వారు గుంటూరు ప్రాంతంలో పరిచర్య చేస్తూ వాక్య సందేశాన్ని చెప్తున్న టైంలో వారికి హార్ట్ అటాక్ వచ్చి మరణించారన్న వార్త తెలిసినప్పుడు చాలా బాధ అనిపించింది. చాలామంది దైవజనులు కోల్పోతున్నాం. ఇది క్రైస్తవ లోకానికి తీరని లోటు. ఆ దైవజనుడు చాలా అద్భుతంగా క్రైస్తవ సమాజం కోసం వాడబడినటువంటి దైవజనుడు. అతని గురించి నేను కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఏంటయ్యా అంటే, మనిషి కొంచెం అంటే షార్ట్గా ఉన్నప్పటికీ హైట్ తక్కువ ఉన్నానని ఎక్కడ కూడా ఇబ్బంది పడుకోకుండా సమాజంలో దేవుణ్ణి గనపరచడం ఎలా, నా ద్వారా దేవుని కార్యాలు ఏ విధంగా ప్రజలకు చూపించాలి అన్న ఒకే ఒక లక్ష్యంతో దేవుని ఉన్నతమైన నామాన్ని గనపరుస్తూ అనేక ప్రాంతాల్లో వాడబడుతున్నాడు. చాలా గొప్ప విషయం అండి. చిన్న లోపం ఉంటేనే మనము ఎక్కడో ఇబ్బంది పడి ఆగిపోతాం. సో మన లోపాన్ని మనం గుర్తు చేసుకుని మన జీవితాన్ని ముందుకు నడిపించలేము. కానీ ఈ దైవజనులో నాకు నచ్చినటువంటి విషయం ఏంటంటే, సో చాలా చాలా చిన్నవాడైనప్పటికీ, మరుగుజ్జుతనంతో పుట్టినవాడైనా ఎక్కడ కూడా ఇబ్బంది పడలేదు. నా ద్వారా దేవుని కార్యాలు విస్తృతంగా జరగాలి అని చాలా అద్భుతంగా మంచి పోరాటం పోరాడాడు. వాక్యం చెప్తూనే ప్రభునందు నిద్రించాడు. చాలా కొంత బాధ అనిపించినప్పటికీ కూడా ప్రభు కోసం వాడబడి ఒక మంచి విజయాన్ని పొందుకున్నాడని నేను నమ్ముతున్నాను. కాబట్టి ప్రియులరా, దయచేసి మరి కుటుంబాన్ని ఆదరించాలి దేవుడు, సంఘానికి ఆదరణ కలగాలని మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అలాగే సేవకులు పోతున్నారు, అలాంటి మంచి సేవకుల్ని మనం మరలా క్రైస్తవ సమాజాని కోసం అందించేవారిగా ఉండాలి. మనం కూడా నిలబడాలని ఆశపడుతున్నాను. సో సోషల్ మీడియాలో చాలా భయంకరంగా ట్రోలింగ్కి గురైనటువంటి దైవజనులు, ఎవరి మీదనైనా ఎక్కువగా ట్రోలింగ్ జరిగింది అనుకుంటే కేవలం ఈ జోసెఫ్ గారి మీద భయంకరంగా ట్రోలింగ్ జరిగింది. అయినా ఎక్కడ కూడా భయపడలేదు. సో ప్రభు పరిచర్యలో చాలా అద్భుతంగా వెళ్ళిపోయాడు. అంటే దేవుడు తనకిచ్చినటువంటి తలాంతుని నవ్వుతూ నవ్విపిస్తూ వాక్యాన్ని చాలా అద్భుతంగా ప్రజల్లోనికి తీసుకెళ్ళే తన స్టైల్లో దేవుని వాక్యాన్ని చెప్పగలిగిన దైవజనులు. సో ఏదేమైనా ప్రభు కోసం చాలా అద్భుతమైన పోరాటం పోరాడాడు. ఆ పోరాటము చాలా అద్భుతమైనది. అందుని బట్టి నిజంగా మరి నాకెంతో సంతోషంగా ఉంది.
సహోదరులు లేరు అన్న సంగతి తెలియగానే చాలా బాధ అనిపించింది. కాబట్టి వారందరికీ, సో కుటుంబానికి ఆదరణ కలగాలని దయచేసి మీ ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. ఒక సేవకుడు ఈ సమాజం కోల్పోతుంది అని అంటే ఆ స్థానాన్ని భర్తీ చేయగలిగిన మరలా సేవకులు లేవాలని కూడా ప్రార్థన చేయండి. మీ అందరికీ ప్రైజ్ the lord.